మనం ఒకటో వార్డులో ఉన్నాము. మరి ఒకటో వార్డులో ప్రజలకు ఇప్పుడు ఈ ట్యాప్లు చూస్తే మనం చూస్తున్నాం, ఇక్కడ పని చేయడం లేదు. ఎందుకు పని చేయడం లేదు? ఇక్కడ చుక్క నీరు రావడం లేదు. నీళ్లు తెచ్చుకోవడానికి మేము ఎక్కడ పోవాలని చెప్పి అడుగుతున్నారు. మనం చూస్తే ఇక్కడ బోరు, ఇక్కడ మెయిన్ బోర్ అనేది ఎండిపోవడం అనేది మెయిన్ కారణం. ఈ బోర్లో నీళ్లు రాకపోవడం వల్లే వీళ్ళకి నీటి సమస్య, ఈ ఏరియా మొత్తానికి నీటి సమస్య ఉంది. ఖచ్చితంగా ఈ బోర్ని రిపేర్ చేపించి వీళ్ళకి నీటి సదుపాయం కల్పించండి అని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అమ్మ చెప్పండి అమ్మా, నీళ్లు ఎప్పటి నుంచి రావడం లేదు మీకు? నెల నుంచి మీకు బోర్ పనిచేయడం లేదా?
పని చేయడం లే.
మెయిన్ బోర్ పనిచేయకపోవడం అనేది సమస్యనా?
బోరు సమస్య ఉంది, కుళాయి
ఉమ్.
మాకు బాయ్ మాకు
నీళ్ళు సరిగ్గా రావు మాకి.
ఉమ్.
ఒకటో వార్డుకి
బాయ్ పుంచేది ఉంది.
ఉమ్.
బాయ్
ఈ రస్తా మాకు పాములు రాకుండా ఈ రస్తా ఒకటి కన్నా చెప్పి మీ పుణ్యం అవుతుంది చూడు.
మాకు అంత గలీజ్ ఉంటాయి.
ఉమ్. మెయిన్ ఏంటంటే ఇక్కడ బోరు లో నీళ్లు రాకపోవడం వల్ల ఇక్కడ నీళ్ళ సమస్య ఉంది.
నీళ్ళు ఇబ్బంది సమస్య చాలా ఉంది ఒకటో వార్డుకి.
మాము ఎట్లా మీరు అడిగిన వస్తాం మేము ఇవ్వాలి, మేము అడిగిన వస్తాం మీరు ఇవ్వాలి చూడు.
నాలుగు రోజులకు ఐదు రోజులకు ఒకసారి వస్తే నీళ్ళు ఎట్లా?
ఉమ్. ఉమ్.
అవి రాకుండా ఇవన్నీ వాడుకుంటాం.
వాడుకుంటాం.
అవును.
ఇవి లేవు, అవి లేవు.
కుళాయి పనులు అయితే పద్దెనిమిది వందలు కట్టించుకుంటున్నారు.
ఉమ్.
కనీసం నీళ్లు కనీసం రెండు మూడు
అన్ని కరెక్ట్
పద్దెనిమిది వందలు చేస్తూ
రోజులకు ఒకసారి వేస్తారా?
నీళ్ళు అన్ని
కుళాయి పనులు.
ఉమ్.
కరెక్ట్ చేయాల.
కుళాయి పనులు కట్టించుకుంటాం.
ఇప్పుడు కుళాయి పని అయితే పద్దెనిమిది వందలు కట్టించుకుంటున్నారు.
ఉమ్.
నీళ్ళు అయితే సరిగ్గా వసతనే రావడం లేదు. నీళ్లు అడిగి మళ్ళీ అడిగితే దానికి నీళ్లు ఎవరు ఇడుస్తున్నాడు కూడా తెలియదు.
దాదాపుగా దాదాపుగా ఒకటో వాటికి రెండో వాటికి సంబంధించిన ట్యాంక్ ఇది వచ్చేసి మొత్తం ఇటు మళ్ళీ పైకి సప్లై లైన్
ఉమ్. ఉమ్.
పైకి నీళ్లు సప్లై,
ఆ.
సప్లై లైన్ అది.
ఉమ్.
ఈ పైపు ఇట్లే చక్క పైకి పోతుంది. పైన అవసరమైతే పైన యూజ్ చేసుకుంటారు, కింద అవసరమైతే కింద యూజ్ చేసుకుంటారు.
ఉమ్.
దాదాపుగా ఒకటో వార్డులో వచ్చేసి యాభై కుటుంబాలు, యాభై ఇండ్లు వచ్చేసి పైన ఒక యాభై ఇండ్లు, రెండు రెండుకు సంబంధించి వంద ఇండ్లకి ఉపయోగపడే ట్యాంకు దాదాపుగా నెల అయింది అసలు వర్క్ చేయడం లేదు.
ఉమ్. ఉమ్.
ఆ మోటార్ కాలిపోయింది. ఆ మోటార్ లో పంచాయతీ బోర్డులో కంప్లీట్ చేయడం కానీ జరిగింది. వాళ్ళు ఇంతవరకు రావడం లేదు, ఈ ట్యాంకు చేయడం లేదు. ఇది సార్ మా ప్రాబ్లం.
మళ్ళీ వాళ్ళు ఏమంటారు, మంచి కింద వేసుకొని మీరు ఇస్తే మేము చేస్తాం కదా అంటే, మేము ఇస్తే మీరేం చేయాలా?
డబ్బులు అడుగుతున్నారా? ఉమ్.
డబ్బులు మంచిగా వేసుకోమంటారు.
ఇంతకు ముందుకే మేమైతే ఇంటికి యాభై రూపాయలు వేసుకొని ఈ
ఇంత ముందు ఇచ్చినాం సార్, మంచికి
ఉమ్.
ట్యాబ్లు మొత్తం మేమే తెచ్చుకోవడం జరిగింది.
యాభై వేసుకున్నాం.
ఉమ్.
వెంకటేష్ వచ్చి ఆయన పంచాయతీ బోర్డులో పనిచేసే మంచి వేసిపోయినాడు. అవి ఒకసారి గ్రామం తరపు నుండి కానీ చందాలు అక్కడ వేసుకొని చేపించినాము.
ఉమ్. ఉమ్.
మళ్ళీ ఇప్పుడు చెడిపోయింది సార్.
నేను ప్రత్యామ్నాయం మనకు నీళ్లు రావడం లేదు, కనీసం దీనిలో నుంచైనా ఇక్కడ నుంచి తీసుకుందామంటే ఇది బంద్ అయిపోయింది. కాబట్టి ప్రజలు వీళ్ళు ఖచ్చితంగా మాకు నీళ్ళ సదుపాయం కల్పించండి, బోర్ కంపల్సరీ వేయించండి, ఈ ఆ రోడ్డు వసతి కల్పించాలి, అలాగే పాములు వస్తున్నాయి వీటిని కూడా మనము ఇక్కడ శుభ్రం చేయాలని చెప్పి ఆ డిమాండ్ చేస్తున్నారు మనకు వెల్దుర్తి ఒకటో వార్డు ప్రజలు.
రెండు.